అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. తాళ్లరేవు 216 నేషనల్ హైవే అయ్యప్ప స్వామి ఆలయ సమీపంలో ఓ పెట్రోల్ ట్యాంకర్ నుంచి మంటలు ఎగిసిపడుతున్నాయి. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు లోనయ్యారు. అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా అటుగా వెళ్తున్న వాహనాలను దారి మళ్లించారు కోరంగి పోలీసులు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినట్లు కోరంగి ఎస్ఐ సత్యనారాయణ తెలిపారు.
అవుతుంది. ఇది Talra bypass petrol tank fire అవుతుంది. ఇది Talra bypass petrol tank fire అవుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అగ్ని ప్రమాదం జరిగింది. తాళ్లరేవు 216 నేషనల్ హైవే అయ్యప్ప స్వామి ఆలయ సమీపంలోని ఓ పెట్రోల్ ట్యాంకర్ నుంచి మంటలు ఎగసిపడుతున్నాయి. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు లోనయ్యారు. అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా అటుగా వెళ్తున్న వాహనాలను దారి మళ్లించారు కోరంగి పోలీసులు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినట్లు కోరంగి ఎస్ఐ సత్యనారాయణ తెలిపారు. రైట్గా ఈ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Ganesh.
Mummidivaram నియోజకవర్గంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. తాళ్లరేవు 216 జాతీయ రహదారి మీద వెళ్తున్నటువంటి ఆయిల్ ట్యాంకర్ ఒకటి అకస్మాత్తుగా మంటలు వ్యాపించడం జరిగింది. డ్రైవర్ గమనించి రోడ్డు పక్కకే ట్యాంకర్ ను నిలుపుదల చేసి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడం జరిగింది. వెంటనే సమాచారం అందుకున్నటువంటి ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేసేటువంటి ప్రయత్నం చేశారు. మన విజువల్స్ లో చూడొచ్చు, భారీగా మంటలు ఎగసిపడడం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను అయితే కొంత భయాందోళనకు గురి చేయడం జరిగింది. జాతీయ రహదారి కావడంతో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కోరంగి పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యి ఈ ప్రమాదాన్ని నివారించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే మంటలు అయితే అదుపులోకి రావడం జరిగింది. ట్యాంకర్ నుంచి భారీగా మంటలు వ్యాపించడం, అదేవిధంగా లారీ టైర్లు అనేవి కాలిపోవడంతో భారీగా మంటలు అనేవి రావడం, ఒక్కసారిగా దట్టమైనటువంటి పొగ అలుముకున్నటువంటి సందర్భంలో ఈ ప్రమాదం భారీ స్థాయిలో సంభవించిందనే చెప్పాలి. ప్రస్తుతానికైతే అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపు చేయడంతో స్థానిక ప్రజలంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఎండ విపరీతంగా కావడం, ఎండ వేడిమి కారణంగానే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా అయితే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇంకా ఫర్దర్ గా ఏమైనా ప్రమాదానికి సంబంధించినటువంటి అంశం మీద దర్యాప్తులు ఏమైనా పోలీసులు చెప్తారా లేదనేది మాత్రం చూడాల్సి ఉంది.
Right, thank you Ganesh.